నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల నగారా మోగింది. ఇక ప్రత్యర్థి పార్టీలు తమ గెలుపు గుర్రాలను ప్రకటించి ఎన్నికల సమర శంఖాన్ని మోగించి కథన రంగంలో దూకినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అధికార పార్టీ మాత్రం ఇంకా అభ్యర్థిని వెతుకులాట్లోనే మల్లగుల్లాలు పడుతుంది. పార్టీలో బలమైనటువంటి అభ్యర్థులున్నా, అంతే బలమైనటువంటి క్యాడర్ ఉన్నా, ఎన్నికల ఖర్చుకు కూడా భరించుకోగలిగినటువంటి నాయకులు ఉన్నా అధికార హస్తం పార్టీ మాత్రం ఇంకా అభ్యర్థిని ఫైనల్ చేయకపోవడంతో ఇంకా తర్జన భర్జన పడుతూనే ఉంది. ఇవాళ రేపో ఇంకా అభ్యర్థులు ఫైనల్ చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా వస్తున్నటువంటి వార్తలు ఆ రేసులో ఉన్నటువంటి అభ్యర్థుల గుండెల్లో ఇవాళ కలవరాన్ని మొదలైంది. ఓవైపు ఆపరేషన్ ఆకర్షణకు తెరలేపి బలగాన్ని పెంచుకుంటున్నటువంటి నేపథ్యంలో మరింత బలమైనటువంటి నేతలను బరిలో దింపాలని చూస్తున్నటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలు పాత నేతలకే పట్టం కట్టగా అందుకు భిన్నంగా కొత్త నేతకే అవకాశం ఇవ్వాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా హస్తం పార్టీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంతకీ ఆ పార్లమెంటు పరిధిలో అంత లెక్కలేసుకోవాల్సినటువంటి అవసరం ఏముందనే చర్చ ప్రధానంగా వినిపిస్తుంది. కొత్త నేతకు పట్టం కడితే హస్తానికి ఆ పార్లమెంట్ పరిధిలో కలిసి వచ్చేది ఎంత, ఆపరేషన్ ఆకర్షణ చేస్తున్నటువంటి సందర్భంగా ఫలితం ఇచ్చేది ఏంటి? ఇంతలా హస్తం పార్టీలో తెగ చర్చ అయితే పెద్ద ఎత్తున ఇవాళ ఆదిలాబాద్ నియోజకవర్గం మీద ప్రధానంగా ఇవాళ చర్చ అయితే సాగుతోంది. ఆదివాసుల కిల్లాగా ఆదిలాబాద్ జిల్లాకు పేరైతే ఉంది. పెద్ద ఎత్తున దాదాపుగా 16 లక్షల పైచిలుకు మంది ఓటర్లు ఉన్నటువంటి ఈ లోక్సభ నియోజకవర్గంలో గెలిచి కొంత నిలవాలంటే గిరిజన నాయకుడు అయితేనే కొంత అభ్యర్థిగా బరిలో నిలపాలని ఎన్నికల సిద్ధాంతంగా గత కొన్ని దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి నేపథ్యం. ఇప్పటికే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఆ లెక్కను పక్కాగా అమలు చేస్తూ తమ గెలుపు గుర్రాలను ఆదివాసీ అభ్యర్థులకే ఫైనల్ చేశారు. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ నుండి ఊహించినట్లుగానే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి గోండు సామాజిక వర్గం నేతగా ఉన్నటువంటి అత్రం సక్కుని అభ్యర్థిగా ప్రకటించగా, బీజేపీ మాత్రం ఇంకా అనూహ్యంగా సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు కాదని బీఆర్ఎస్ నుంచి వలస వచ్చినటువంటి గోండు సామాజిక వర్గం చెందినటువంటి మాజీ ఎంపీ గోడెం నగేష్కు టికెట్ ఖరారు చేసింది. దీంతో రెండు ప్రతిపక్ష పార్టీలు కొంత పాత నేతపైనే కొంత ఒకే సామాజిక వర్గం చెందినటువంటి బలమైనటువంటి ఆదివాసీ అభ్యర్థులకే కొంత పట్టం కట్టడం అధికార పార్టీ హస్తంలో కొంత డైలమా పడినట్టుగా ఖచ్చితంగా స్పష్టంగా కనిపిస్తోంది. తమ పార్టీ నుండి కూడా ఆదివాసీ నేతనే బరిలో దింపాలా లేదా అనే ఒక భిన్నమైనటువంటి అభిప్రాయం కోసం కొంత అన్వేషణ కొనసాగుతుంది. గతంలో లంబాడా సామాజిక వర్గం చెందినటువంటి నేతను గెలుపు గుర్రంగా బరిలో దింపాలని కొంత తర్జన భర్జన పడింది కాంగ్రెస్ పార్టీ. ఇంతలోనే ఎన్నికల నగారా మోగటంతో ఎన్నికల సమర శంఖాన్ని కూడా పూరించి ఎన్నికల కథన రంగంలో దూకాలంటే ఖచ్చితంగా అభ్యర్థి వీలైనంత త్వరగా ఖరారు చేయాలనే ఒక అంశం ప్రధానంగా ఇవాళ వినిపిస్తోంది. మరోవైపు ఖచ్చితంగా కూడా హస్తం పార్టీ కూడా ఇప్పటికే ఫిక్స్ అయిపోయింది అభ్యర్థి విషయంలో. అసలే సిట్టింగ్ స్థానం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకూడదని ఓవైపు కమలం పార్టీ వ్యూహ ప్రతివ్యూహాలు అమలు చేస్తుండడంతో వాటిని ఖచ్చితంగా పటాపంచలు చేసేలా కూడా సరికొత్త వ్యూహాలతో తెర మీదకి రావాలని కూడా కాంగ్రెస్ భావిస్తున్నటువంటి మాట. అయితే ఇక అభ్యర్థి ప్రకటనతో కమలం పార్టీలో ఆదిలాబాద్లో కొంత ఆదిలోనే షాక్ ఇవ్వాలని కూడా భావిస్తోంది అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ. అయితే బీజేపీ బీఆర్ఎస్ పార్టీలో కాకుండా కొత్త అభ్యర్థిని తెర మీద తీసుకురావాలనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ భావిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతోంది. ఇందులో భాగంగానే అనూహ్యంగా బీజేపీ టికెట్ కోసం కొంత విశ్వ ప్రయత్నాలు చేసినటువంటి రిమ్స్ వైద్యురాలుగా ఉన్నటువంటి ఆదివాసీ సామాజిక వర్గం చెందినటువంటి కొంత ప్రొఫెసర్ సుమలతను హస్తం అధిష్టానం కొంత సంప్రదించినట్టు కూడా కొంత టాక్ అయితే వినిపిస్తుంది. మరి పార్టీలోకి వస్తే అభ్యర్థిగా అవకాశం ఇస్తామని కూడా ఓసారి ఆలోచించుకోవాలని కూడా రేవంత్ టీం నేరుగా ఆమెతో సంప్రదింపులు జరిపినట్టు కూడా సమాచారం అందుతోంది. మొత్తం మీద కొంత రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం కావటం, మరోవైపు సుమలత కొంత తాతగా ఉన్నటువంటి కాశీనాథ్ బోత్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి అనుభవం ఉండటం, మరోవైపు భర్త శ్యామ్ ప్రసాద్ కూడా సైతం కొంత వైద్యుడుగానే పేరొందినట్టు ఈ సమీకరణాలు ఖచ్చితంగా కలిసి వస్తాయని కూడా హస్తం పార్టీ భావిస్తోంది. ఈ సందర్భంలో కొంత నిన్న మొన్నటి వరకు కూడా టికెట్ మాదే అంటూ కూడా అనుకున్నటువంటి కీలక నేతలకు ఇవాళ హస్తం ఒక్కసారిగా ఆందోళనలో పడేసినట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో వైపు కమలం కారు పార్టీల ఆదివాసీలకు పట్టం కట్టడంతో ఇక తమ హస్తం పార్టీ కొంత బంజారాలకే అవకాశం కల్పిస్తుందనే ఒక అంచనా, ఆశ అయితే అక్కడ స్థానికంగా చర్చ అయితే జరుగుతుంది. మరి మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ వర్గానికి కూడా ఈ సమాచారం కొంత షాక్ గురి చేస్తున్నట్టుగానే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఆదివాసీగా తనకే అవకాశం దక్కుతుందని అధిష్టానం మాటిచ్చిందని కూడా ధీమాతో ఉన్నటువంటి ఆదివాసీ మహిళా నేత ఆత్రం సుగుణ వర్గం కూడా కొంత డైలమాలో పడినట్టుగా కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అయితే కొంత ఇల్లు అలకగానే పండుగ కాదన్నట్టుగా కూడా సీటు ఖరారు, గెలుపు కొంత ఇవంతా కూడా బలం బలగం ఉన్నటువంటి అభ్యర్థిని బరిలో దింపాలన్నది కొంత కాంగ్రెస్ పార్టీతో భావిస్తుంది. కొంత ఆందోళన చెందొద్దంటూ కూడా ఆశావాహులకు అధిష్టానం నచ్చ చెప్పినట్లు కూడా కొంత వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తం మీద అధికార పార్టీకి ఆదిలాబాద్ సీటు ఖరారు అంత ఆషామాషిగా తేలా వ్యవహారంలా అయితే మాత్రం కనిపించట్లేదు. పెద్ద ఎత్తున లెక్కలు వేసుకొని ఖచ్చితంగా మళ్ళీ పాత పద్ధతికే వస్తారా, లేదంటే కనుక అసెంబ్లీ ఎన్నికల వ్యూహాన్నే కొంత పార్లమెంట్ ఎన్నికల కూడా కొంత అమలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవంతా కూడా కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్ కానీ కొంత మిగిలే అవకాశం ఉంది. తీవ్రమైనటువంటి చర్చ అయితే ఎవరు ఉంటారనే అంశం మీద ఆదిలాబాద్ నియోజకవర్గంలో చర్చ సాగుతోంది. For more videos please watch hashtag.